వైఎస్ఆర్సీపీ రాజమండ్రి సిటీ కోఆర్డినేటర్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ కార్యాలయంలో సోమవారం నూతన సంవత్సర వేడుకలు కోలాహలంగా జరిగాయి. పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. ముందుగా డాక్టర్ గూడూరి శ్రీనివాస్ కార్యాలయంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంచి అందరి నోరు తీపి చేశారు. జగనన్న చేపట్టిన ప్రజారంజక పాలన వేనోళ్ల ప్రశంసలు అందుకుంటోందన్నారు. మంచి మనిషి జగనన్నను మళ్లీ సీఎంని చేస్తే మనకు మరింత గౌరవం పెరుగుతుందని, జగనన్న మళ్లీ సీఎం అయి పార్టీ అధికారంలోకి తీసుకొచ్చి రాజమండ్రి రూరల్ అర్బన్లో విజయకేతనం ఎగరవేయాలన్నారు. మనసున్న జగనన్న మళ్లీ అధికారంలోకి వచ్చినప్పుడే ప్రజల జీవన ప్రమాణాలు మరింత పెంపొందుతాయని, రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందన్నారు. ఒక మంచి మనిషి అధికారంలో ఉంటే ప్రజలకు మేలు జరుగుతుందని, జగనన్నను ప్రజల కోసమే ప్రజల బాగు కోరుకునే ప్రతి ఒక్కరూ అధికారంలోకి తీసుకురావాలన్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, పలువురు అధికారులు గూడూరికి శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఉన్నారు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. God bless you with good health and happiness. ముఖ్యంగా ఈ సంవత్సరం చాలా ప్రాముఖ్యమైనది, ఎందుకంటే ఎలక్షన్ ఇయర్. మనమందరం కూడా సైనికుల్లాగా పనిచేయాలి. జగన్ గారు మళ్ళా రావాలి. జగన్ గారు రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇంత మంచి పని చేసిన ముఖ్యమంత్రి మన రాష్ట్రానికి ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారి తర్వాత ఎవరు లేరు. అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి, విద్య, వైద్యం అన్నింటినీ కూడా మంచి కేర్ తీసుకుని ప్రజలను ముందుకు నడిపిస్తున్న వ్యక్తి. పదవి వస్తే చంద్రబాబు నాయుడు గారికి ఆయనకి ఆయన ఫ్యామిలీకి ఉపయోగం, కానీ జగన్మోహన్ రెడ్డి గారు నెగ్గితే మనందరికీ ఉపయోగం. అదొకటే గుర్తుంచుకోండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా రాజమండ్రి పట్టణం రూరల్ కూడా చేజారకూడదు. మంచి వేవ్లో ఉన్నప్పుడు కూడా మనం ఆయనకి సపోర్ట్ చేయలేకపోయాం. ఇప్పుడు మనకి ఏంటంటే చాలా కష్టమైన కాలంలో ఉన్నాం. ఎందుకంటే ఆయన రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ మంచి పథకాలు నిలబడాలన్నా, పేదవాళ్ళకి ఎన్ని ఎన్ని పథకాలు మళ్ళీ అందాలంటే ఆ వాళ్ళే రావాలి. చంద్రబాబు నాయుడు గారు వస్తే నలుగురు ఐదుగురు పెత్తందారులకి, బడా వ్యాపారస్తులకి ఉపయోగం. వాళ్ళంతా కూడా చంద్రబాబు నాయుడు గారు రావాలంటారు, ఎందుకంటే వాళ్ళ స్వలాభం కోసం.